హలో అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే మీకు చాలా బాగా నచ్చుతుంది. మెయిన్గా పిల్లలకి బాగా నచ్చుతుంది. ఎందుకంటే ఇది పిల్లలకి ఇష్టమైన ఒక మంచి పార్క్ అన్నమాట. ఇది
ఇప్పుడు ఎట్లా వెళ్ళాలి?
కల్పనా చావ్లా.
ఎక్కడుంది అంటే
ఆ,
ఇంకా వేసారు చూడు, Babu Jagjivan Ram, doctor Ambedkar, doctor B R Ambedkar రా.
మళ్ళీ అడుగుతావా?
ఈయనెవరు? గు గురు
ఆగట్లా. వచ్చు.
అక్క ఏదక్క? ఏ
కారు ఇటు పెట్టుకోవచ్చేమో పండు.
అమ్మా అమ్మా డాడీ స్నానంకి వెళ్దామా?
అటు
ఏ రివర్ దగ్గరికి.
ఎక్కడికి?
అదిగో అక్కడ ఉంది కదా అమ్మ.
ఇటు
కింద ఏంటి ఆవులు?
బాగుంది కదా.
కొంచెం వాయిస్ ఓవర్ పెట్టేశానండి. ఎందుకు అంటే మా పిల్లలు ఎంత ఎగ్జైట్ అయ్యారు అక్కడికి తీసుకువెళ్తుంటే అనేది మీరు వింటారు అనేసి నేను ఆ రా వీడియోనైతే అలా పోస్ట్ చేసేసాను. ఇది ఎక్కడ ఉంటుంది అంటే మనం విజయవాడ నుంచి గుంటూరు వెళ్ళే దారిలో, అంటే బ్యారేజ్ పక్కనే ఉంటుంది. ప్రకాశం బ్యారేజ్ కాదండి, హెవీ వెహికల్స్ వెళ్తాయి కదా, ఆ బ్యా ఆ బ్యారేజ్ పక్కనే డౌన్ నుంచి వెళ్ళాలి. చాలా బాగుంటుందండి. రివర్ ఫ్రంట్ పార్క్ అని మనకి రిటైనింగ్ వాల్ కట్టారు కదా, ఆ వాల్ నుంచి కొంచెం స్పేస్లో ఈ పార్క్ని అయితే కట్టారు. అండ్ పార్కుతో పాటు వాకింగ్ ట్రాకు, చాలా రకరకాల మొక్కలు, పిల్లలు ఆడుకోవడానికి పార్కు, అలాగే ఈవినింగ్ వాకింగ్ are jogging చేసే వాళ్ళకి ఎక్సర్సైజ్ చేసుకోవడానికి ఒక gym type, open gym type కూడా పెట్టారు. చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా వీలైతే తప్పకుండా విజిట్ చేయండి. మీలో ఎవరైనా విజిట్ చేసి ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీరు అక్కడ ఎలా ఎంజాయ్ చేశారు అనేది కూడా నాకు కమెంట్ చేయండి. ఎందుకంటే మేము హ్యాపీగా ఫీల్ అవుతాము. మీ ఎవరు ఎంతమంది చూసారు అనేది కూడా నాకు తెలుస్తుంది. మేమైతే నేను, మా వారు, పిల్లలిద్దరం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తూ ఇక్కడికి వెళ్ళామన్నమాట. మా వారు సడన్గా తీసుకెళ్లారు, అందుకని పిల్లలు చాలా ఎగ్జైట్ అయ్యారు. అందులో రివర్ పక్కనే కదా, ఆ వాటర్ కనిపిస్తూ ఇసుక కనిపిస్తూ చాలా బాగా ఎంజాయ్ చేశారు. అండ్ చూడటానికి కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఎలా అంటే పిల్లలకి నచ్చే విధంగా ఓన్లీ వాకింగ్ ట్రాకు, ఓన్లీ ఆడుకునేవి కాకుండా జిమ్ము, ఆడుకునేవి, పిల్లల్ని అట్రాక్ట్ చేసేలాగా సింహం బొమ్మలు అట్లాంటివన్నీ పెట్టారు. అండ్ పెద్దవాళ్ళని, మెయిన్ ఆడవాళ్ళని ఇష్టపడేలాగా అక్కడ చాలా రకాల పూల మొక్కలు ఉన్నాయి. చాలా చాలా బాగుంది, ప్లజెంట్గా ఉందండి. ఎందుకంటే రివర్ పక్కన కదా, ఎలా అయినా ప్లజెంట్గా ఉంటుంది. వాటర్ ఉంటే ఇంకా బాగుండేది. మేము వెళ్ళినప్పుడైతే అంత వాటర్ లేదు.
కనుచూపు మేరలో వాటర్ కనిపిస్తూ ఉంటే ఇంకా బాగుండేది. బట్ సగం ఇసుక సగం వాటర్ కనిపిస్తూ అదొక రకమైన అనుభూతి, చాలా హ్యాపీగా ఉంది. మేమైతే ఒక half an hour to one అవర్లో వచ్చేద్దాము అని వెళ్ళిన వాళ్ళం టూ అండ్ హాఫ్ అవర్స్ పైనే అక్కడైతే ఆడుకున్నామండి పిల్లలతో. పిల్లలు ఆడుకుంటూ ఉంటే అలా చూస్తూ ఎంజాయ్ చేసాము. ఇక్కడ ఎక్కువ వాయిస్ ఓవర్ ఇవ్వడం కంటే మీరు నేను మ్యూజిక్ యాడ్ చేస్తాను, చూస్తూ ఎంజాయ్ చేయండి. చూస్తున్నారు కదండి మా వాళ్ళ ఎంజాయ్మెంట్. ఇక జిమ్ చేయటంలోకి దిగిపోయారనమాట. ఆటలు అయిపోయినాయి అండ్ ఆటలతో పాటు మధ్య మధ్యలో జిమ్ము. మా వాడు చూసారా అసలు ఏం ఎగురుతున్నాడండి.
ఉయ్యాలు మాత్రం అస్సలు ఖాళీ లేవు. పిల్లలు చూసారా ఎంతమంది ఉన్నారో, చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. అండ్ దీనికి దగ్గరలో ఎవరైనా ఉంటే చక్కగా యూస్ చేసుకోవచ్చు జిమ్ని కానీ ప్లే ఏరియాని కానీ. హ్యాపీగా ఆడుకున్నారు పిల్లలు. అండ్ సెక్యూరిటీ కూడా చాలా బాగుందండి. మనకి ఫ్రీ ఎంట్రీ ఉంటుంది, ఎంట్రీకి అమౌంట్ ఏమీ తీసుకోరు. సెక్యూరిటీ కూడా తిరుగుతూ ఉంటారు ఎప్పుడు. కాకపోతే మనకు అక్కడ స్నాక్స్ ఏమీ దొరకవు. మనం లోపలికి వెళ్ళేటప్పుడే స్నాక్స్ తీసుకుని వెళ్తే పిల్లలు తింటూ ఎంజాయ్ చేస్తారు. అండ్ తిన్నవి అక్కడ అక్కడ ఇక్కడ పడేయకుండా, రివర్లోకి వేయకుండా అక్కడ చాలా డస్ట్బిన్స్ పెట్టారు. తప్పకుండా ఎవరైనా తిన్నవాళ్ళు అట్లా డస్ట్బిన్స్లో వేయడం వల్ల మనకి ఎంతో ఉపయోగకరంగా కట్టిన ఆ ప్లేస్ని పాడు చేయకుండా ఉంటాము. మీలో ఎంతమంది దీన్ని అంగీకరిస్తారు? నాకైతే అలా డస్ట్బిన్స్లో వేయడమే ఇష్టం. ఉన్న ప్లేస్ని పాడు చేయడం నాకు నచ్చదు. అండ్ చూసారా, రిటైనింగ్ వాల్ మీద కూర్చుని మేము స్నాక్స్ తీసుకొని వాటర్ తీసుకుని వెళ్ళాం. అవి ఎంజాయ్ చేస్తూ ఉన్నాం. ఆ పక్కన చూసారా ఎంత వేస్టో. ఇది ఎంజాయ్ చేయడానికి వచ్చారు అండ్ తిన్నవి తాగినవి అటు పక్కన పడేశారు. దానివలన అదంతా చాలా చండాలంగా అయిపోతుంది, అవి రివర్లో కలిసిపోతాయి. అట్లా ఎందుకంటే మన ప్రకృతిని మనమే పాడు చేసుకోవడం కదా. సో ఎవరైనా వెళ్తే ఆ పని చేయండి, డస్ట్బిన్స్ యూజ్ చేయండి. అక్కడనే కాదు ఏ ప్లేస్లో అయినా డస్ట్బిన్స్ని యూజ్ చేయడం చాలా మంచిది. అండ్ పిల్లలైతే మంచిగా ఎంజాయ్ చేశారు. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా వీడియోస్ ఉన్నాయి చూడండి. మీకు నచ్చితే మన ఫ్యామిలీలోకి జాయిన్ అవ్వండి, అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇక్కడికి వెళ్ళినట్లయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.